కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో అక్రమ ఇసుక తవ్వకాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నేత వర్మ డిమాండ్ చేశారు. అక్రమ ఇసుక తవ్వకాలపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉప్పాడ తీర ప్రాంతాల్లో అక్రమ ఇసుక తవ్వకాలు చేసిన ప్రాంతాలను వర్మ పరిశీలించారు. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువచ్చేలా ఎవరు ప్రయత్నించినా చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరించారు.
ఇసుక మాఫియా గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, అందరికీ తెలుసు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఒకే ఒక్క చెరువు తవ్వాలి, అది కూడా బట్టీల కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పర్మిషన్ ఇచ్చింది. ఒకే ఒక చెరువు. ఇక్కడ రోజుకి రెండు వందలు మూడు వందల లారీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతా ఉంది. పోలీస్కి నేను గత ఇరవై రోజుల నుంచి రెండు మూడు సార్లు ఇంటిమేషన్ చేశాను. ఎందుకంటే స్థానిక గ్రామ ప్రజలందరూ కూడా రాత్రులు లారీలు పిల్లలు అదే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందండి, లారీలు నూట యాభై రెండు వందల లారీలు పైన పోతుంది అని చెప్తే, ఏదేమైనా అక్రమ ఇసుక మాఫియాని అరికట్టవలసిన బాధ్యత ఉంది. జాయింట్ కలెక్టర్ గారికి నైట్ ఫోన్ చేసి చెప్పాను నేను. ఈ ఇసుకని తీసుకెళ్లి ఒరిజినల్ ఇసుకలో కలిపేసి ఒరిజినల్ ఇసుక రేటుకి దీన్ని బిల్డింగ్ పెడతారు. అందుకనే కాకినాడలో రెండు మూడు అపార్ట్మెంట్లు కూడా పడిపోయాయి. ఈ విధమైన ఈ మాఫియాని అరికట్టవలసిన బాధ్యత పోలీస్ యంత్రాంగం ఉంది. చెప్పినా కూడా దొంగతనం జరుగుతుందని చెప్పినా కూడా వినకపోతే ఎలాగా? ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చి పనులు ఎవరు చేసినా క్షమించేది లేదు.